నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికే
శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
బాప్తిస్మం పొందనోడి సంగతి నేను చెప్పట్లా, బాప్తిస్మం పొందినోళ్ల సంగతి చెప్తున్నా. బాప్తిస్మం పొందనోళ్ళు సంఘానికి వచ్చినా వాళ్ళు క్రీస్తు సంఘములో అవయవాలు కాదు. ఎందుకంటే వాళ్ళు దేవుడు చెప్పిన మాటకి లోబడలా. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో బాప్తిస్మం ఇంకా నేను పొందలేదన్నోళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి, అట్ట కదిలించండి. స్తోత్రం. పొందవాకు, ఏం పర్లా పొందవాకు. పొందకుండా నువ్వు ఈంతు నుంచి ఎన్ని సంవత్సరాలు కూర్చున్నా దేవుని జీవగ్రంథంలో నీ పేరు ఉండదు, రాకడలో నువ్వు ఎత్తబడవు, రక్షణ అనేది నీకు దొరకదు. యేసయ్య సిలువ నీ విషయంలో వ్యర్థమైపోయినట్టే నువ్వు రక్షణ పొందకపోతే. ఎవరైతే రక్షణ పొందారో వారు ధన్యులు, వారి పేరు దేవుని జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. రాకడలో వాళ్ళు ఎత్తబడతారు. వారి విషయంలో యేసయ్య త్యాగం, సిలువ బలియాగం నిరర్ధకం కాల, అది అర్థవంతమైంది. రక్షణ పొందని వాళ్ళ సంగతి నేను చెప్పట్లా. ఏదో వాళ్ళ ఆనందం కోసం వచ్చి కూర్చున్నారు కానీ ప్రభు శరీర రక్తాల్లో వాళ్ళకు పాలు లేదు. అంటే మందిరంలో కూర్చున్న వాళ్ళు వెలపటి వారే కానీ మందిరం లోపటి వారు మాత్రం కాదు. ఎందుకంటే ఎంత స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పినా వాళ్ళు పాపాలు కడిగేసుకోవాలా. మందిరంలో కూర్చున్నా పాపులుగానే కూర్చున్నారు, ఆరాధిస్తున్నా పాపులుగానే ఆరాధిస్తున్నారు, అర్పణ అర్పించినా మలినమైన చేతులతో పాపులుగానే అర్పిస్తున్నారు. గనుక ఇవేవి అంగీకారం కావు. ఆత్మానందం పరమానందం, గుంపులో గ్లోరీ, నలుగురిలో నతనయేలు అనుకోని వచ్చి కూర్చొని కాసేపు ఎంజాయ్ చేసి పోవటమే తప్ప ఏ ప్రయోజనం ఉండదు తమ్ముడు. ఏమన్నా అనుకోండి, ఉన్నమాట చెబుతున్నా. దేవునివన్నీ నీకు చెందాలంటే నువ్వు ముందు దేవుని వాడివి, దేవుని దానివి కావాలి. నాకు అర్థమయ్యి ఈ మ్యాటర్ నాకు ఒక నెలలోనే అర్థమైంది. తపన పడ్డా, ఎప్పుడిస్తారు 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 బాప్తీసం, నాకెప్పుడు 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 నాకెప్పుడు, నాకు అర్థమైంది, తపన పడ్డా. కొంతమందికి అర్థమైనా కూడా లెక్క చేయట్లే. లెక్క చేయకపోతే నన్నేం చేయమంటారు? వదిలేస్తా. ఊరేగు నీ ఇష్టం వచ్చినట్టు, పాపంలోనే ఊరేగు, పాపంలోనే పొర్లాడు, పాపంలోనే మునుగు, పాపంలోనే చచ్చిపో, ఎంజాయ్. ఆ తర్వాత అర్థమైందిగా నీకు, అడిగిపోతావో.
బలవంతంగా నేను ఇయ్యాతి కాదు బాప్తీసం ఇయ్యమని బలవంతంగా ఇయ్యమని చెప్పినట్టయితే ఒక్కడిని కూడా వదిలిపెట్టేవాడిని కాదు. హైవే రోడ్డు మీద డ్రమ్ము పెట్టుకొని దొరికిన వాళ్ళ ముంచి వదిలేవాడిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముసుకేయటం, తీసుకొచ్చి ముంచడం, ఒడ్డుకి పంపించడం, ఇంకేం లేదు పోంట పంపించడం. కానీ అలా చెప్పలా. ఒకడు నేను పాపిని అని ఒప్పుకోవాలి, నా పాపముల కొరకు యేసయ్య చనిపోయి తిరిగి లేచాడని నమ్మాలి, యేసు నా రక్షకుడు, నేను బాప్తీసము పొందితే యేసుతో కూడా పాతి పెట్టబడిన వాడినే తిరిగి లేపబడతాను అని విశ్వసించాలి. రెండవ రాకడలో నన్ను తీసుకొని పోవటానికి నా ప్రభు వస్తున్నాడని నమ్మాలి. తనంతట తానే వచ్చి ఒప్పుకుంటే అప్పుడు ఇత్తా బాప్తీసం, అప్పుడు ఇయ్యాల నేను బాప్తీసం. ఆ తర్వాత ఆ వ్యక్తికి ప్రభు శరీర రక్తాలు అందుతాయి ఆదివారం రోజు. పక్కనున్నోళ్ళు బలలో చేస్తుంటే వీళ్ళు కూర్చొని చూస్తుంటారు, కానీ అరే వాళ్ళందరూ తీసుకుంటున్నారు, నేను రక్షణ పొందలేదు, నేను ఇంకా పాపిగానే ఉన్నాను, మరి నేను ఎప్పుడు పొందాలా యేసయ్య శరీర రక్తాల్లో పాలు పంపులు? ఆయనే చెప్పాడు, నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము, నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడంటే తాగనోడు పోతాడు పాతాళానికి అనేగా. ఇంకేమన్నా చెప్పాలా? అరే ఇంత తేటగా చెప్తున్నా ఇంకా మేలుకోపోతే ఏమన్నా రూపాయి ఖర్చు చెప్పావా, ఒంటికి చాకిరి చెప్పాడా? అరే నీళ్ళలో మునిగి ఒకసారి ఒప్పుకోవాయా అన్నాడు. ఆ చిన్న పని కూడా చేయకుండా ఆ బాప్తీసమా చూద్దాంలే తర్వాత, ఇప్పుడు తొందర ఏముంది అనుకుంటే ఇగిలిచ్చుకుంటా తిరిగితే నన్నేం చేయమంట? పో నీ ఇష్టం. దేవునికి స్తోత్రం. నేను అర్థమయ్యేటట్టు చెప్పానా లేదా? అది కేసు. పిల్లోడి కూడా అర్థమైద్ది నేను చెప్పిన మ్యాటర్. మొన్న ఒక ఇంత బొడ్డోడు వచ్చాడు చీరాల్లో మందిర ప్రతిష్టారాధన ముందు రోజు నేను వెళ్తే ఇంత బొడ్డోడు వచ్చాడు నా దగ్గరికి, శాలేమన్నా వందనాలు అనుకుంటా. ఏ చర్చికి రా నువ్వు వెళ్ళేదంటే ఆడికే వచ్చేది. రైట్ కూర్చో. వాడు అన్నీ చెప్తున్నాడు. అడిగాను, అరే బాప్తీసం. వాడు అంటున్నాడు, నేను బాప్తీసం అనేది సిద్ధపడ్డాను, నువ్వు ఈవని ఆగాను అన్నాడు. చిన్నోడు, చాలా చిన్నోడు. ఎందుకు ఆగావురా? ఎందుకంటే చిన్నోళ్ళకి ఇయ్యవుగా. అసలు ఏం తెలుసురా నీకు బాప్తీసం? బాప్తీసం ఎందుకు తీసుకోవాలి అంటే, బాప్తీసం తీసుకుంటే నిత్య జీవం చేరతాం, పరలోకం వెళ్తాం. తీసుకోకపోతే నరకానికి వెళ్తాం. మన మనకు పరలోకం ఇయటానికి యేసయ్య ఏం చేశాడు అంటే, సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి మూడో నాడు తిరిగి లేచాడు. రెండో రాకడలో వచ్చే దేవుడు రా, యేసయ్య వస్తున్నాడు, రెండో రాకడ వస్తుంది కదా, వస్తాడు. నాకు మైండ్ పోయింది. వాడు ఇంతే ఉన్నాడు. ఎంత సంతోషం వేసిందో తెలుసా? యేసయ్య నీకు స్తోత్రం, నేను చేసిన ప్రసంగం పిల్లలకు కూడా అర్థమైంది.
పసి పిల్లలకు కూడా అర్థమైంది, నాకు భయం లేదు. ఇక పొందారా పొందలేదన్నది వాళ్ళ లెక్కే కానీ నాకు సంబంధం లేదు అని నేను ఆనందపడ్డా. ఇప్పుడు చెప్తున్నా ఏనండి, నమ్మి బాప్తీసమం పొందాను నేను. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో చాలా మంది చేతులు ఎత్తండి, నేను బాప్తీసం పొందాను అన్నోళ్ళు.
At Mehta School's undergrad program, we are looking for only one hundred special high schoolers who will undergo a unique four-year journey of learning, building, and scaling real businesses. These students will become part of our founder.
ఆ పొందనోళ్ళు చూడండి, ఆయా వీళ్ళకెళ్ళి చూడండి, పొందాను నేను. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో చాలా మంది చేతులు ఎత్తండి, నేను బాప్తీసం పొందాను అన్నోళ్ళు. ఆ పొందనోళ్ళు చూడండి, ఆయా వీళ్ళకెళ్ళి చూడండి, చేతులు దించవాకండి. మీకు ఎందుకు ఏమండి ఎమ్మటే దించుతారేంది మీరు? ఉంచండి అట్లా కాసేపు ఉంచండి. పొందనోళ్ళు చూడండి, వాళ్ళకి వెళ్ళి వాళ్ళకే మెంటలెక్కి పొందారేంది, లేకపోతే మైండ్ పోయి పొందారా, లేకపోతే వాళ్ళకంత సరుకు అంత అయిపోయి పొందారా? మీ కాడికి కుర్రోళ్ళు, మీ కాడికి చిన్నోళ్ళు పొందారు. ఎందుకు పొందారంటే దించొద్దని చెప్పా. ఎందుకు పొందారంటే పొందకపోతే ఎంత ఉగ్రత ఉందో, ఎంత డేంజర్ ఉందో తెలుసు కాబట్టి. పొందకపోతే పాపంలోనే పాపులుగానే నిలిచి ఉంటారన్న సంగతి అర్థమైంది కాబట్టి. పాపులుగా ఉండి చేసే ప్రార్థన, చేసే ఆరాధన, చెల్లించే అర్పణ ఏది దేవునికి చెందదు కాబట్టి. ముందు దేవుడు కోరుతున్నది పాపాలు కడిగేసుకోమని కాబట్టి అర్థమైంది. వచ్చి పొందారు, ఇంతమంది పొందారు. కదిలించండి చేతులు అట్లా. ఇంతమంది రక్షింపబడితే నువ్వు ఇంకా రక్షించ ఇంకా పాపాలు కడిగేసుకోకుండా తిరుగుతున్నాయింది నువ్వు. ఇప్పుడు దించండి, ఏమో ఆలోచించుకో. ఈరోజు గుడ్ ఫ్రైడేగా, నీ పాపాల కోసమే ప్రాణం పెట్టాడు. కనీసం ఈ రోజన్నా రక్షణ పొందుకో. నెత్తి కొట్టుకొని చెబుతున్నా, కనీసం ఈ రోజన్నా పొందు, ఈ రోజన్నా పొందు, ఈ రోజన్నా గడిగేసుకొని పాపాలని, ఈ రోజన్నా మారు మనసు పొందు. కొంతమందికి సిద్ధపడ్డా కూడా సైతాన్ని పక్కన చేరి గుడ్డలు లేవుగా, మరి ఇది నువ్వు ముందు అనుకోలేదుగా, బట్టలు తెచ్చుకొని పొందుతూ కానీ తర్వాత, ఈ తర్వాత అనేది వేస్తాడు వాడు పక్కన చేరి. దానికి కూడా నీకు సమాధానం చెబుతున్నా, కట్టు బట్టల మీద పొందాడా, మళ్ళా స్పేర్ బట్టలు లేవు. నిన్నటి రోజున ఏప్రిల్ పదిహేడు, వేసవి కాలం, మండు టెండలో నీళ్ళల్లో మునిగా ఒడ్డుకొచ్చా, అరగంటలో బట్టలు ఆరిపోయినాయి, ఫ్రెష్గా ఇంటికి పోయా. దేవునికి స్తోత్రం.
నీకు అర్థమైతే అన్నా నేను ఇంక వెనకాడనన్నా, నేను కూడా నా పాపాలు కడిగేసుకుని పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేస్తా, పవిత్రమైన యేసు శరీర రక్తాల్లో పాలివాణ్ణి పాలిదాన్ని అవుతా, పరిశుద్ధమైన ఆరాధన సమర్పిస్తా, పరిశుద్ధమైన అర్పణ సమర్పిస్తా అనే ఆశ నీకుందా? శాలేమన్నా ఈరోజు నువ్వు బాప్తీసం ఇస్తే నేను తీసుకుంటాను అంటావా? నీ కుడి చేయి ఎత్తి చూపించు. I'm ready my dear brother అంటే రైట్, వెరీ గుడ్, సిద్ధమేనా? దా లేచిరా, రండి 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 రండి, ఎవరు సిద్ధపడ్డారో రండి రండి. అన్నా నా జీవితాన్ని మార్చుకోదలుచుకున్నా, నా పాపాలన్నీ కడిగేసుకోదలుచుకున్నా, నేను రక్షణ పొందదలుచుకున్నా. అటుగుండా లోపలికి రండి, అటుగుండా లోపలికి రండి. ఎవరు సిద్ధపడ్డారో రండి. ఇంకెంతకాలం పాపంలో బతుకుతారా? ఈరోజు అప్పచెప్పు సిలువలో నీ కోసం ప్రాణం పెట్టిన యేసయ్యకి నీ జీవితాన్ని. పరిగెత్తు, ఒక పాట పాడతా. దాటిపోబోకయ్యా, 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 యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా. స్పీడ్గా వచ్చేయండి బిడ్డ. నాకు రక్షణ కావాలి, నా పాపాలన్నీ నా ప్రభు రక్తంలో కడిగేసుకోవాలి, పరిశుద్ధపరచబడాలి, నాకు యేసు కావాలి అంటే పరిగెత్తు, నువ్వు యేసు కావాలి. ప్రభు నిన్ను అడుగుతున్నాడు రా. సిగ్గుపడేదానికి ఏం పెళ్లి చూపులు కాదు, నీ ఆత్మరక్షణ. ఎవడో ఏదో అంటాడో అనుకుంటాడని ఎవరి గురించి ఆలోచించదు, పరిగెత్తు స్పీడ్గా. వచ్చేయండి బిడ్డ, వచ్చేయండి వచ్చేయండి. నీ జీవితాన్ని యేసయ్యకి అప్పచెప్తూ కానీ రా. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నీ తల్లి ఆశను రక్షించబడాలని. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు,
కాక జీవితాన ఆశయే లేదు.
నీ తండ్రి ఆశ నువ్వు రక్షించబడాలని బిడ్డ. నీవుగాక
జీవితాన ఆశయే లేదు.
ఈరోజు నీదే, కడిగేసుకుంటే నీ పాపాలు. నా కోసం నువ్వు
వస్తావని,
నా ఆర్తధ్వని,
వింటావని,
నా కోసం నువ్వు ఆ
వస్తావని, నా ఆర్తధ్వని వింటావని
ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను.
దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా.
యేసయ్యా నా దేవా, యేసయ్యా
నా ప్రభువా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా.
రావాలి స్పీడ్గా. Praise the Lord. Hallelujah, hallelujah. వాళ్ళు బాప్తిస్మానికేనా? రండి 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 తల్లి. ఆవేదనలో
అవమానాల నా బ్రతుకే, ఆవేదనలో నిన్ను వెదికే,
నీవు రాక
దిక్కులేక
దీనమైపోయే,
నీవు రాక దిక్కులేక దీనమైపోయే.
నా కోసం నువ్వు
వస్తావని,
నా ఆర్తధ్వని
వింటావని,
నా కోసం నువ్వు
వస్తావని, నా ఆర్తధ్వని వింటావని
ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, దాటిపోబోకయ్యా,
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 దాటిపోబోకయ్యా. యేసయ్యా నా దేవా, యేసయ్యా
దేవుడు నీతో మాట్లాడి నిన్ను లేచి వెళ్ళు అని ఒత్తిడి చేస్తున్నాను, కూర్చోవద్దు.
నా దేవా, యేసయ్యా
నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన, లేచి పరిగెత్తు.
దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా,
దాటిపోబోకయ్యా,
దాటిపోబోకయ్యా.
Praise the Lord, hallelujah. ఇంకా ఎవరితోనైనా దేవుడు కూర్చోండి అన్న, కూర్చోండి, కూర్చోండి తల్లి, చప్పట్లు కొట్టండి, మీరు కొట్టండి గట్టిగా, దేవుని మహిమ కోసం కొట్టండి, గట్టి కొట్టండి. దెబ్బలు తగులుతూ ఎవరైనా కొడుతున్నారు. ఆమేన్. నా దేవునికి మహిమంతా చెందును. నాకు తెలియదు నిజంగా, ఈరోజు నేను వీళ్ళని పిలుద్దాం అనుకోవాలా, నిజంగా దేవుడు ప్రేరణ కలిగించాడు పిలువని. ఎంతమందిని కదిలించాడో చూడు. వీళ్ళందరినీ దేవుడు మాట్లాడి సిద్ధపరిచి ఉన్నాడు. వీళ్ళందరినీ దేవుడు తెచ్చుకున్నాడు. వీళ్ళలో కొంతమంది ఈరోజు బ్రేక్ అవ్వాల్సిందే, వీళ్ళలో కొంతమంది ఈరోజు బ్రేక్ అవ్వాల్సిందే. దేవుడే అడ్డుపడి తీసుకొచ్చాడు. బ్రేక్ అవ్వడానికి లేదు, రా నువ్వు రా, ఈరోజు నా రక్తంతో నిన్ను కడుగుతాను, ఈరోజు నా రక్తంతో నిన్ను పరిశుద్ధపరచాలి, రా, నువ్వు నా ఏర్పాట్లో ఉన్నావు, నీ పేరు నా గ్రంథంలో ఉంది నా కుమారి, ఈరోజు నువ్వు ఆగొద్దు, నడు నడు అని తీసుకొచ్చాడు మిమ్మల్ని. సైతానుగాడు బ్రేక్ కొట్టాలని చూశాడు నిన్ను ఈరోజు, ఆపాలని చూశాడు, కానీ దేవుడు పట్టుకొచ్చాడు నిన్ను ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా. నా మనసులో లేదు, కానీ దేవుని మనసులో వీళ్ళున్నారు. ఇంకా కూర్చున్న వాళ్ళలో ఎవరైనా రక్షణ పొందని వాళ్ళు ఉంటే అది కూడా నీకు దేవుడిచ్చిన బాధ్యత. నిన్ను రక్షిస్తాను, రక్షించడానికి నా బాధ్యత సిలువలో నేను నెరవేర్చాను. ఇక నీ బాధ్యత ఏంటంటే నమ్మి బాప్తిస్మం పొందటమే నీ బాధ్యత. పొందు, నేను రక్షించుకుంటా.
ఫ్లైట్ ఎక్కడానికి టికెట్ నేను కొన్నా, బోర్డింగ్ పాస్ నేను తీసుకున్నా. నువ్వు అది నీ చేతికి స్వీకరించడమే. అది స్వీకరించకపోతే అది ఎక్కలేవు. ఎక్కాలి అంటే బోర్డింగ్ పాస్ తీసుకోవాలి. అది నీకోసం నేను సేకరించా, ఇదిగో తీసుకొని ఏసై ఇస్తున్నప్పుడు నువ్వేం చేయాలి? స్వీకరించాలి. ఆ చిన్న పని నువ్వు చేయకపోతే రేపు నష్టపోయేది నువ్వే. కాబట్టి ఇంకా ఎవరైనా ఉంటే పరిగెత్తండి, వచ్చేసేయండి రక్షణ కోసం. అందరూ ప్రశాంతంగా ఉన్నారు కదా? స్తోత్రం చెప్పండి ఒకసారి అందరూ. వాస్తవంగా ఈ రక్షణ కోసం ప్రసంగాంశం కాదు. కూర్చోండి కూర్చోండి. ఇంకా ఎవరైనా సిద్ధపడి వస్తా ఉన్నారు. రక్షణ పొందగోరినట్లయితే ఏం సిగ్గుపడొద్దు నాన్న. ఆత్మ రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాం. Life Insurance Corporation of India idea ఉంది కదా? ఇది పరిశుద్ధాత్మ నీకు ఇచ్చిన ప్రేరణ. నీ ఆత్మను రిజిస్టర్ చేసుకుంటున్నావు, నిత్య జీవానికి వారసుడి వారసురాలు అవుతున్నావు. నా తండ్రి కృప పొందుకో. నేను ముగించేలోపు ఇంకా ఎవరైనా దేవుడు మాట్లాడితే వచ్చేయండి. ఎవరితోనైనా మాట్లాడితే ఆల్రెడీ మాట్లాడుతున్నాడు, మొత్తుకుంటున్నాడు. మాట్లాడకపోవటం ఏంటి? నీకే వినపడట్లా. ఆ చెవి నీకుండి నీకు వినపడితే నేను ముగించబోయేలో పరిగెత్తు, బాప్తిసం ఇచ్చే ఇంటికి వెళ్తా నేను.